ఎక్స్గ్రేషియా సముద్రం వేటకెళ్ళినప్పుడు ప్రాణాలు కోల్పోయిన కాకినాడ జిల్లాకి చెందిన 18 మంది మత్స్యకార సోదర కుటుంబాలకి మా ఎక్స్గ్రేషియా అందలేదని చెప్పారు. 5 లక్షల రూపాయల చొప్పున, 5 లక్షల రూపాయల చొప్పున.
ఇంకా సముద్రంలోకి వేటకు వెళ్ళి ప్రమాదవశాత్తు ఏదైనా మత్స్యకార సోదరుడు ఎవరైనా చనిపోతే పట్టించుకోవాలి అన్న ఆలోచన ఎప్పుడు గతంలో కనిపించేది కాదు. ఆ మత్స్యకారులు వేటకు వెళ్ళి పొరపాటున ఏదైనా జరిగితే ఆ కుటుంబాలు ఎలా బతుకుతాయి అని చెప్పి ఆలోచన చేసే మీ అన్న, మీ తమ్ముడు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి దాన్ని 10 లక్షల రూపాయలకు పెంచడమే కాకుండా, 10 లక్షల రూపాయలకు పెంచడమే కాకుండా
మా ఎక్స్గ్రేషియా అందలేదు అని చెప్పారు.
ప్రజలు తిరగబడరా? వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ? వాళ్ళు అడిగితే ఏం సమాధానం చెప్తా?
<laughs> సమాధానాలు అడిగి వినే తీరిక ఎవరికి ఉందయ్యా? వాడు కష్టపడి పనిచేసి చికెన్ బిర్యానీ తెచ్చుకుంటాడు. వాడి దగ్గర చికెన్ ముక్క లాక్కున్నాం అనుకో, చారు కలుపుకుని తింటాడు. అన్నమే లాక్కున్నాం అనుకో, వాడు కంగారు పడి అటు ఇటు చూస్తాడు. అప్పుడు మనం రైస్ ఫ్రీ అనాలి. సమాధానాలు ఎవడికి కావాలయ్యా? అది మన పాలసీ.